అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సీరియల్ భట్టి విక్రమార్క కథలు రెండవ భాగం. మరి రెండో భాగంలోకి వెళ్దామా? భట్టి విక్రమార్క చరిత్రను గనక మనం పరిశీలించినట్లయితే, పూర్వం ఒక బ్రాహ్మణ అగ్రహారంలో విద్యాధరుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. విద్యాధరుడు లేత యవ్వన ప్రాయంలోనే సకల శాస్త్రాలను చదివి అవగతం చేసుకున్నాడు. అయినా అతడికి తృప్తి కలగలేదు. తను నేర్చింది అణువంతా, నేర్చాల్సి ఉన్నది సముద్రమంతా అనుకుని తగిన గురువుని అన్వేషించడానికి ఒకనాటి రాత్రి ఇల్లు విడిచి బయలుదేరాడు. ఎంతో కాలం దేశ దేశాలను తిరిగాడు. ఎందరో గురువులను కలుసుకున్నాడు. వారంతా కూడా విద్యాధరుణ్ణి పరీక్షించి సకల శాస్త్రాల్లో పట్టు సాధించిన అతడు తమకంటే ఉద్దండుడని, అటువంటి వానికి విద్య నేర్పే శక్తి తమకు లేదని చెప్పారు. విద్యాధరుడు మాత్రం సంతృప్తి చెందలేదు. ఎంతో నిరాశ చెందాడు. పట్టువిడక తన విద్య దాహం తీర్చుకోవాలి అని నిర్ణయించుకుని తగిన గురువును వెతుకుతూ కొత్త ప్రాంతాలు తిరుగుతూనే ఉన్నాడు. ఒకనాటి మధ్యాహ్నం వేళ విద్యాధరుడు అడవి మార్గంలో ప్రయాణిస్తూ అలిసిపోయి విశ్రాంతి తీసుకోవటానికి ఒక పెద్ద మర్రి చెట్టు కింద విశ్రమించాడు. ఆ మర్రి చెట్టుపై ఒక బ్రహ్మ రాక్షసుడు నివసిస్తున్నాడు. ఆ సమయంలో అతడు చెట్టును వదిలి అవతలకు పోయి ఉన్నాడు. తిరిగి వచ్చిన బ్రహ్మ రాక్షసుడు చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్న విద్యాధరుణ్ణి చూసి అతని మొహంలో ఉట్టిపడుతున్న తేజస్సుకు ముగ్ధుడై, ఆహా, ఇతడెవరో ఉత్తమ పురుషుల్లా ఉన్నాడు. అలసట వల్ల ఇక్కడ విశ్రమించి ఉంటాడు. ఇతడు నిద్రలేచే వరకు వేచి ఉండి వివరాలు తెలుసుకోవాలి అనుకుని కొద్ది దూరంలో కూర్చున్నాడు. కొంతసేపటికి విద్యాధరుడు నిద్రలేచి బ్రహ్మరాక్షుని రాక్షసుణ్ణి చూసి కొంచెం కలవరపడ్డాడు. కలవరంతో పాటు భయం కూడా కలిగింది. అమ్మో, ఈ రాక్షసుడు నా కోసమే కాచు కూర్చున్నట్టున్నాడు, ఇప్పుడు నన్ను విరుచుకు తింటాడు కాబోలు. అయినా నా విద్యాదాహం తీరకుండా మరణం వస్తే అంతకంటే వేరొక దౌర్భాగ్యం ఉండదు కదా అనుకుంటూ కళ్ళ వెంట రెండు కన్నీటి చుక్కలు రాల్చాడు. విద్యాధరుడి కలవరం గమనించిన బ్రహ్మరాక్షసుడు, భయపడకు, నువ్వెవరు, ఎక్కడికి వెళ్తున్నావు అంటూ అతన్ని ప్రశ్నించాడు. విద్యాధరుడు తన కథనంతా బ్రహ్మరాక్షసుడికి చెప్పాడు. బ్రహ్మరాక్షసుడు ఆనందపడిపోతూ, ఆహా, ఇన్నాళ్లకు నా నిరీక్షణ ఫలించింది అన్నాడు. విద్యాధరుడు ఆశ్చర్యచకితుడై, రాక్షసోత్తమ, నువ్వెవరు అని అడిగాడు. నేను గంధర్వ పురుషుణ్ణి. బ్రహ్మర్షి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి శాపానికి గురై భూలోకంలో బ్రహ్మరాక్షసుణ్ణై పడి ఉన్నాను. నేను నేర్పిన విద్యలన్నీ విద్యాదాహం కలిగిన వారికి సంపూర్ణంగా నేర్పిస్తే నాకు శాప విమోచనం కలుగుతుందని ఆ మహర్షి సెలవిచ్చాడు. కనుక నేటి నుంచి నిన్ను నా శిష్యుడిగా స్వీకరిస్తున్నాను అని.
శిష్య, ఆరు నెలల పాటు అహోరాత్రులు నువ్వు సాధన చేయవలసి ఉంటుంది. కనుక నీకు ఆకలి దప్పులు లేకుండా చూడటానికి ముందుగా ఒక మంత్రం ఉపదేశిస్తాను, పఠించు. ఆ మంత్ర ప్రభావం చేత నువ్వు విద్యను నేర్చుకుంటున్నంతకాలం నీకు ఆకలి దప్పులు ఉండవు అని చెప్పి తిరిగి మళ్ళీ రాక్షసుడు విద్యాధరుడితో ఈ విధంగా చెప్పాడు. నేను చెట్టుపై నుంచి రావి ఆకులపై శ్లోకాలను లిఖించి కిందకు పడవేస్తాను, నువ్వు వాటిని చదువుకుని అర్థం చేసుకో అంటూ బ్రహ్మరాక్షసుడు విద్యాధరుడికి చెప్పాడు. ఎంతో సంతోషించిన విద్యాధరుడు బ్రహ్మరాక్షసుడి పాదాలకు నమస్కరించి విద్యా సాధనకు ఉపక్రమించాడు. ఆరు నెలల కాలంలో ఆ రాక్షసుడు తనకు తెలిసిన విద్యనంతా విద్యాధరుడికి నేర్పించాడు. నారద మహర్షి చెప్పినట్టుగా బ్రహ్మరాక్షసుడికి శాప విమోచనం కలిగి గంధర్వ రూపం తిరిగి వచ్చింది. విద్యాధరుడిని ఆశీర్వదించి నీకు తెలిసిన విద్యను నలుగురికి పంచు అని చెప్పి గంధర్వ గంధర్వలోకం వెళ్ళిపోయాడు. ఇక విద్యాధరుడు నిర్ విద్యార్జన పట్ల తృప్తి కలిగి తిరిగి తన గ్రామానికి ప్రయాణమయ్యాడు. ఇక ఆరు నెలల పాటు నిద్రాహారాలు లేక ఏకదీక్షతో విద్యాసాధన చేయటం వల్ల విద్యాధరుడిలో శక్తి నశించిపోయింది. అతడి దేహంలో ఒక్క అవయవం అతడి మాటను వినే స్థితి దాటిపోయినంతగా అలసిపోయాడు. ఆ అలసటతో ఒక గ్రామాన్ని చేరుకున్నాడు. ఒక గ్రామంలో విశ్రాంతి తీసుకోవటానికి తగిన చోటును వెతుకుతూ నడుస్తూ ఉండగా అతడు స్పృహ తప్పి ఒక ఇంటి ముందు పడిపోయాడు. ఆ ఇల్లు ఒక వేశ్యది. ఆమెకు రత్నావతి అనే కుమార్తె ఉంది. రత్నావతి చక్కని అందం కలిగిందే కాదు, సకల సుగుణాల రాశి. తన గుమ్మం ముందు పడిపోయిన విద్యాధరుణ్ణి చూసి ఎంతో జాలిపడి అతన్ని ఇంట్లోకి తీసుకువెళ్ళి సేవలు చేసింది. కొంతకాలానికి విద్యాధరుడు ఆరోగ్యవంతుడయ్యాడు. రత్నావతికి కృతజ్ఞతలు తెలుపుకుని అతడు తన గ్రామానికి ప్రయాణం అవటానికి సిద్ధపడగా రత్నావతి అతన్ని అడ్డగించి, అయ్యో, తొలిచూపులోనే నిన్ను వలచాను, అందుకనే ఒక కన్య పరపురుషుడికి చేయని సేవలన్నీ చేశాను. ఇప్పుడు నీ దారిని నువ్వు వెళ్ళిపోతాను అంటాం ఏం న్యాయం, నా గతేం కాను అంటూ నిలదీసింది. విద్యాధరుడు అవాక్కైపోయి అంతలోనే తేరుకుని, అమ్మా, నువ్వు చేసిన ఉపకారం జన్మజన్మలకి మరువరానిది. కానీ నేను బ్రాహ్మణ పుత్రుణ్ణి, నిన్ను పెళ్లి చేసుకుని కులభ్రష్టుణ్ణి కాలేను అంటూ తన దారిన తాను పోనివ్వమని ప్రాధేయపడ్డాడు. రత్నావతి అంగీకరించలేదు. ఇద్దరి మధ్య ఇంట్లో మొదలైన వాదం రచ్చకెక్కి చివరికి న్యాయం కోసం రాజు సభ వరకు వెళ్ళింది. రాజుకి రత్నావతి అన్ని విషయాలు చెప్పి, ప్రభు, మనస వాచ కర్మణ అతడే నా భర్త అని నిర్ణయించుకుని చేయవలసిన సేవలన్నీ చేశాను. ఈ జన్మకి ఈ విద్యాధరుణ్ణి తప్ప మరొకరిని నా భర్తగా అంగీకరించలేను. జరిగితే అతడితో నా పెళ్లి జరగాలి, లేదా నేను ఆత్మార్పణం చేసుకుని మరణిస్తాను అని చెప్పింది. విద్యాధరుడు బ్రాహ్మణ యువకుడు. అతను రత్నావతిని పెళ్లాడటానికి ధర్మశాస్త్రం ఒప్పుకోదు.
రత్నావతి చూస్తే విద్యాధరుడితో పెళ్లి జరగకపోతే మరణిస్తానంటోంది. ఇప్పుడు ఏం చేయాలి అంటూ మంత్రులను సలహా అడిగాడు రాజు. మంత్రులు ఒకరోజు గడువు కోరి ధర్మశాస్త్రాలని తిరగవేసి ఒక పరిష్కారం కనుగొని రాజు దగ్గరకు వచ్చారు. రాజా, విద్యాధరుడు కులభ్రష్టుడు కాకుండా రత్నావతిని పెళ్లాడటానికి చక్కని పరిష్కారం ఉంది. అతను ముందుగా బ్రాహ్మణ కన్యను, తర్వాత వైశ్య కన్యను, తర్వాత క్షత్రియ కన్యను వివాహమాడి చివరిగా రత్నావతిని పెళ్లాడితే ధర్మశాస్త్రం అంగీకరిస్తుంది అని చెప్పారు. రాజు విద్యాధరుణ్ణి ఒప్పించి ముందుగా తన ఆస్థాన పురోహితుడి పుత్రికను, తర్వాత వైశ్య ప్రముఖుని కుమార్తెలతోనూ, తర్వాత రాజు కుమార్తెతోనూ వివాహం జరిపించి ఆఖరికి విద్యాధరుడికి రత్నావతినిచ్చి పెళ్లి జరిపించి విద్యాధరుడిని రాజుని చేసి తను తపస్సు చేసుకోవటానికి అడవులకు వెళ్ళిపోయాడు. కొంతకాలానికి విద్యాధరుడి నలుగురు భార్యలు నలుగురు పుత్రులను కన్నారు. విద్యాధరుడు స్వయంగా వారికి సకల శాస్త్రాలను నేర్పించి విద్యా పారంగతులుగా తీర్చిదిద్దాడు. బ్రాహ్మణ కన్యకు పుట్టిన యువకుడు తండ్రి వలె విద్యుదా విద్యా దాహంతో యవ్వనంలోనే ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. రత్నావతికి పుట్టిన పుత్రుడు తను నేర్పిన విద్యను ఆశ్రమం ఏర్పరిచి నలుగురికి నేర్పుతానని ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. క్షత్రియ కన్యకు పుట్టిన విక్రమసేనుణ్ణి మహారాజుగా పట్టాభిషేకం జరిపించి వైశ్య కన్యకు పుట్టిన భట్టిని అతడికి మంత్రిగా నియమించి విద్యాధరుడు తన నలుగురు భార్యలతో కలిసి తపస్సు చేసుకునేందుకు అడవులకు వెళ్ళిపోయాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.